ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి వారు జాగ్రత్త. జూలై నెల పదవ తేదీ మొదలు పదిహేనవ తేదీ వరకు కూడా జరగబోయేది తెలిస్తే మీరు అసలు నమ్మలేరు. ముందే చెప్పేస్తున్నా, జాగ్రత్త పడండి. మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? జూలై నెల పదవ తేదీ మొదలుకొని పదిహేనవ తేదీ లోపుగా ఈ మీనరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి సంయమ శ్రమతో కూడిన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. తోటివారి సహాయ సహకారాలు అయితే అందుతాయి. మీ బుద్ధి బలంతో కీలకమైన సమస్యలు పరిష్కరించి అందరి మన్ననలు కూడా పొందవచ్చు. ప్రయాణాలు ఫలిస్తాయి. గణపతి ఆరాధన చేస్తే మీకు చాలా శుభప్రదమైన ఫలితం కనిపిస్తుంది. శ్రీ లక్ష్మీ యోగం శుభప్రదం. ఆర్థికంగా విజయాలను అందుకుంటారు కూడా. ప్రారంభించిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగంలో శుభ ఫలితాలు అయితే ఉంటాయండి. వ్యాపారంలో మంచి నిర్ణయాలతో అనుకున్నది సాధిస్తారు. ఈశ్వర ధ్యానం మీకు చాలా మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో కొన్ని విషయాల్లో వీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. మీనరాశి వారికి జూలై నెల గ్రహారం సంచారం ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి ఆరవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు జూలై పదహారున మీ యొక్క నాలుగవ ఇల్లైన మిథున రాశి నుండి ఐదవ ఇల్లైన కర్కాటక రాశిలోకి వెళ్తాడు. దీని కారణంగా మీ దృష్టి ప్రధానంగా పిల్లలు, ప్రేమ మరియు విద్యా సంబంధాలు, వినోదం మరియు సృజనాత్మకతలపైన కేంద్రీకృతం అవుతుంది. ఆరవ ఇంటి అధిపతి అయిన ఐదవ ఇంట్లోకి రావడం చేత మీరు మీ యొక్క పిల్లల చదువుల కోసము లేదా వారి యొక్క పోటీ పరీక్షల కొరకు కూడా కొంచెం అధికంగా శ్రమించాల్సి రావచ్చు. కళాకారులు, క్రీడాకారులకు ఇది చాలా మంచి సమయము. మీ నాలుగవ మరియు ఏడవ ఇంటి అధిపతి అయిన బుధుడు జూలై నెల అంతా మీ యొక్క ఐదవ ఇంటనే ఉంటాడు. దీని కారణంగా కుటుంబం, ఆస్తి, భాగస్వామ్యాలు, వివాహం, పిల్లలు మరియు సృజనాత్మకలపైన ప్రభావం ప్రభావం అనేది ఉంటుంది. మీ యొక్క మూడవ మరియు ఎనిమిదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు జూలై ఇరవై ఆరున మీ మూడవ ఇల్లైన వృషభ రాశి నుండి నాలుగవ ఇల్లైన మిథున రాశిలోకి మారతాడు. దీని కారణంగా కమ్యూనికేషన్, ఆకస్మిక మార్పులు, పరిశోధనలు, కుటుంబం మరియు ఆస్తికి సంబంధించిన విషయాలపైన దృష్టి అనేది మారుతుంది. మీ రెండవ మరియు తొమ్మిదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు జూలై ఇరవై ఎనిమిదిన ఆరవ ఇల్లైన సింహరాశి నుండి ఏడవ ఇల్లైన కన్యారాశిలోకి వెళతాడు. దీని కారణంగా ఆర్థికపరమైన విషయాల్లో అదృష్టం, ఉన్నత విద్యా భాగస్వామ్యాలు మరియు వివాహ సంబంధాలపైన శ్రద్ధ శ్రద్ధ అయితే అవసరం. మీ ఒకటో మరియు పదవ ఇంటికి అధిపతి అయిన గురువు జూలై నెల అంతా మీ యొక్క నాలుగవ ఇంటనే ఉంటాడు. దీని కారణంగా మీకు వ్యక్తిత్వం, వృత్తి, కుటుంబం మరియు ఇంటి వాతావరణం పైన సానుకూల ప్రభావం అనేది కనిపిస్తుంది. మీ పదకొండవ ఇల్లు మరియు పన్నెండవ ఇంటికి అధిపతి అయినటువంటి శని జూలై నెల అంతా మీ యొక్క ఒకటవ ఇంటనే ఉంటాడు. దీని వలన లాభాలు, ఖర్చులు, వ్యక్తిత్వము మరియు మీ యొక్క నిర్ణయాలపైన బాధ్యతలు, క్రమశిక్షణ పెరుగుతాయి. రాహు మీ యొక్క పన్నెండవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా ఖర్చులు, విదేశీ ప్రయాణాలు, ఆధ్యాత్మికత మరియు నిద్రపైన అనూహ్య మార్పులు, కొత్త అవకాశాలు కూడా ఎదుర్కొనవచ్చు. కేతువు మీ ఆరవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా అప్పులు, ఆరోగ్యం, శత్రువులు మరియు రోజువారీ పనులపైన అంతర్ముఖ దృష్టి లేదా వైరాగ్యం వంటివి కూడా ఏర్పడవచ్చు. ఈ రాశి వారికి జూలై నెల రెండు వేల ఇరవై ఐదు ఒక ముఖ్యమైన మరియు సవాలుతో కూడిన మాసము. మీ రాశిలో శని సంచారం అంటే జన్మశని మరియు పన్నెండవ ఇంట్లో రాహు ఉండడం చేత వ్యక్తిగతంగాను, వృత్తిపరంగాను మరియు ఆర్థిక పరంగాను కూడా తీవ్రమైన ఒత్తిడి మరియు జాప్యాలను ఎదుర్కొనవచ్చు. అయితే మీ రాశి అధిపతి గురువు నాలుగవ ఇంట్లో బలంగా ఉండడం చేత మీకు ఒక వరం. ఇది కుటుంబ జీవితంలో ప్రశాంతతను, మానసిక స్థైర్యాన్ని అందించి మిమ్మల్ని అనేక సమస్యల నుండి రక్షిస్తుంది. ఇది మీ సహనానికి, పట్టుదలకు కూడా అసలైన పరీక్ష. వృత్తి జీవితంలో ఇది కొంచెం కష్టపడి ఉండాల్సినటువంటి సమయము. మీ రాశిలో ఉన్న శని ప్రభావం కారణంగా పనిభారం అనేది విపరీతంగా పెరుగుతుంది మరియు ప్రతి పనిలోనూ కూడా అడ్డంకులు, జాప్యాలు ఎదురవుతాయి. మీ పదవ ఇంటికి అధిపతి గురువు ప నాలుగవ ఇంట్లో ఉండడం చేత పనిలో స్థిరత్వం ఉన్నప్పటికీ కూడా ఆశించని పురోగతి అయితే ఉండదండి. మీరు చేసే కష్టానికి తగ్గ గుర్తింపు లభించడం లేదనే భావన మీకు కలుగుతుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలకు ఇది చాలా సరైన సమయం అయితే కాదు. ఉన్న ఉద్యోగంలోనే ఓపికతో కొనసాగించడం ఉత్తమ ఫలితాలకు దారితీస్తుంది. ఈ రాశి వారికి ఆర్థికంగా ఈ సమయం కొంచెం కఠినంగా కూడా మారుతుంది. మీ యొక్క పన్నెండవ అంటే వ్యయస్థానంలో రాహు ఉండడం చేత, శని కూడా వ్యయాధిపతిగా రాశిలో ఉండడం చేత ఊహించిన ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. ఆసుపత్రి ఖర్చులు, పాత అప్పులు తీర్చడము లేదా అనవసరమైన ప్రయాణాల వలన డబ్బులు కూడా ఖర్చు అయిపోతాయి. ఆదాయం ఆశించిన స్థాయిలో అయితే ఉండదు. ఆస్తులను అమ్మడం లేదా పెద్ద మొత్తంలో అప్పులు చేయడం వంటివి అయితే అసలు చేయవద్దు. నెలాఖరును మీ యొక్క ధనాధిపతి కుజుడు బలపడడం వలన కుటుంబ సభ్యుల సహాయంతో కొంతవరకు కూడా ఆర్థికపరమైన ఉపశమనం అయితే మీకు దక్కుతుంది. ఈ సమయం మీకు అత్యంత ఊరటనిచ్చే అంశంగా చెప్పవచ్చు. మీ కుటుంబ జీవితం మీ యొక్క రాశి అధిపతి సుఖస్థానాధిపతి అయిన గురువు నాలుగవ ఇంట్లో ఉండడం చేత అంటే మీకు హంసయోగం ఒక అద్భుతమైనటువంటి యోగం మీకు ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల నుండి ముఖ్యంగా తల్లి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఇంట్లో ప్రశాంతమైన ఆధ్యాత్మిక వాతావరణం కలిగి ఉంటారు. మీ సమస్యల నుండి సేద తీరడానికి మీ ఇల్లే మీకు ఒక కోటలాగా పనిచేస్తుంది. మీ జీవిత భాగస్వామి వారి యొక్క వృత్తిలో అభివృద్ధి సాధిస్తారు. పిల్లల విద్యలో చక్కగా రాణిస్తారు. ఆరోగ్యపరంగా ఇది కొంచెం సాధారణంగా ఉంటుందండి. ఈ రాశిలో శని ఉండడం చేత శరీర నొప్పులు, నీరసము, అలసట మరియు వాత సంబంధిత సమస్యలు తరచుగా ఇబ్బంది పెట్టవచ్చు. పన్నెండవ ఇంట్లో రాహు వలన నిద్రలేమి, మానసిక ఆందోళన ఉంటాయి. అయితే మీ ఆరవ ఇంట్లో కేతు ఉండడం చేత మీరు రోగాలను సమర్థవంతంగా ఎదుర్కొని వాటి నుండి త్వరగా కోలుకునే ఆసక్తిని, శక్తిని పొందుతారు. సరైన విశ్రాంతి, పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా ఆరోగ్యంగా కూడా మీరైతే ఉండవచ్చు. వ్యాపారస్తులకు ఇది కొంచెం నెమ్మదిగా సాగే మాసమనే చెప్పాలి. శని ప్రభావం కారణంగా ప్రతి పనిలోనూ కూడా జాప్యం మరియు రాహు ప్రభావం కారణంగా ఊహించని ఖర్చులు కూడా ఉంటాయి. లాభాలు ఆశించిన స్థాయిలో అయితే ఉండవండి. వ్యాపార విస్తరణ లేదా కొత్త కొత్త పెట్టుబడులకు ఇది ఎంత మాత్రము కూడా అనుకూలమైతే కాదు. అయితే కుటుంబ సభ్యుల మద్దతుతో మీరు రియల్ ఎస్టేట్ సంబంధిత పనుల ద్వారా కూడా కొంతవరకు లాభపడవచ్చు. ఈ నెలలో వ్యాపారంలో మార్పులు జరిగి లాభాలు వచ్చే అవకాశాలు అయితే అధికంగానే ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి ఈ రాశి వారి గురించి, మీన రాశి వారి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనమైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.